మన సినిమా పరిశ్రమలో హిట్స్ ఫ్లాప్స్ వస్తూనే ఉంటాయి. ఒకదాన్ని మించి మరొకటి సక్సెస్ సాధిస్తూ స్టార్ హీరోలు ట్రెండ్ సెట్టర్స్ అయిపోతూ ఉంటారు. జూనియర్ ఎన్టీఆర్ ని స్టార్ హీరోగా మార్చేసిన మూవీ సింహాద్రి. ఈ చిత్రానికి అరుదైన రికార్డుంది. అప్పటికే యంగ్ టైగర్ కెరీర్లో హిట్స్ ఉన్న సింహాద్రి మాత్రం అప్పటి వరకు ఉన్న రికార్డులు అన్నింటినీ తుడిచేసింది. ఈ చిత్రానికి దర్శకుడు ss rajamouli అయితే కథ అందించిన రైటర్ Vijayendra Prasad. ఇప్పటి బాహుబలి మాదిరిగానే అప్పటికి ట్రెండ్ సెట్టర్ అయిన సింహాద్రికి కూడా కథ ఈయనే ఇచ్చారు. అయితే అసలు సింహాద్రి కథను ఎన్టీఆర్ కోసం రాయలేదంటూ చెప్పుకొచ్చారు Vijayendra Prasad. అంతేకాదు, ఈ స్టోరీ బాలయ్య కోసం రాయగా ఆ ప్రాజెక్ట్ వర్కౌట్ కాలేదని, దీంతో కథలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి ఎన్టీఆర్ కి అనుగుణంగా మార్చి అప్పుడు యంగ్ టైగర్ కు కథ వినిపించాడట దర్శకుడు. ఆ తర్వాత ఏం జరిగిందో పెద్దగా చెప్పాల్సిన పని లేదనుకుంటాను. ఇటు ఎన్టీఆర్ ని స్టార్ హీరోగా, రాజమౌళిని స్టార్ డైరెక్టర్ గా మార్చేసిన మూవీ సింహాద్రి. ప్రస్తుతం ఈయన అందించిన కథతో రూపొందిన బాహుబలి కట్టప్ప సస్పెన్స్ ను తెలుసుకునేందుకు దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.